వరంగల్ చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న నలుగురిని అరెస్ట్ చేసిన ఇంతేజార్ గంజ్ పోలీసులు. కాజీపేట దర్గాకు చెందిన సల్మాన్, హైదరాబాద్ బాలానగర్ కు చెందిన అఫ్రోజ్, కాజీపేటకు చెందిన అవినాష్ మరియు రఫీక్లను అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితుల నుండి బంగారు గొలుసు మరియు పల్సర్ బండిని స్వాధీనం చేసుకున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించిన వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్.
ప్రింట్ మీడియా ఎవరు లేనట్టున్నారు.
అని బయట ఉన్న వాళ్ళని రమ్మని, బయట ప్రెస్ మీట్ ఉన్నారు చెప్పు, మనోళ్ళకి చెప్పి రమ్మని చెప్పు. నువ్వు రాలేకపోతే
ఏ నాకు క్యాబ్ తీసుకురా.
వీడు ఉన్నాకనే ఎవరన్నా పిలిపిస్తారు, మనం పోతే అది అట్లనే అయిపోతుంది. అవసరమైతే అయిపోతుంది.
స్టార్టా?
సార్ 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 అందరు ఇటు చూడండి ఒకసారి. ఏలు పెట్టు నాకు.
పేరు పెడతాను.
సార్, అన్ని అఫెన్సెస్ కారణం వీళ్ళేనా, లేకుంటే ఇంకా వేరే రాష్ట్ర దొంగలు ఏమన్నా వచ్చిందా?
లేదు, యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ సల్మాన్ అనేటువంటి అబ్బాయి ఆ పేరెంట్స్ ఏంటంటే చనిపోయారు. మళ్ళీ యాక్చువల్గా హైదరాబాద్ ఏరియా అయితే ఇక్కడికి వచ్చినప్పుడు దర్గా దగ్గర చనిపోతారు. అప్పుడు ఇతను ఇదే దర్గాలో ఉండి ఆ గుర్రాలు గిర్రాలు అవి ఇవి క్లీన్ చేసుకుంటే ఏదో అక్కడ ఉండేవాడు. ఆ క్రమంలోనే ఇక రకరకాల అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు సల్మాన్ తర్వాత ఈ లక్కీ అంటే అవినాష్, తాళ్ళపల్లి అవినాష్ అలియాస్ లక్కీ, వీళ్ళిద్దరు కలిసి చైన్ స్నాచింగ్ చేసుకొని వీళ్ళు హైదరాబాద్కి వెళ్తారు. హైదరాబాద్లో అఫ్రోజ్ అని చెప్పేసి ఇంకొక అతను ఉంటాడు, అఫ్రోజ్ అండ్ రఫీ. సో వీళ్ళని అప్రోచ్ అయ్యి వీళ్ళ ద్వారా ఇది ఎట్లయినా డిస్పోజ్ చేయాలి, అమ్మాలి అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇది దొంగది కాబట్టి మాకు కూడా దాంట్లో షేర్ ఇవ్వాలి, అట్లయితే మీకు మేము సహకరిస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకొని అది అమ్మే ప్రయత్నం చేస్తారు అన్నట్టు. సో ఆ క్రమంలోనే వాళ్ళు మళ్ళీ అది అట్లా ఉండి మళ్ళీ ఏదైనా చేద్దామని చేసి మళ్ళీ కాజీపేటకు వస్తారు. కాజీపేటలో మనకు వచ్చినటువంటి సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.
ఈ అఫ్రోజ్ రవి ప్రొఫెషన్ ఏంటి సార్?
ఇప్పుడు వీళ్ళంతా కూడా రకరకాల ఈ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అంటే అంతర్రాష్ట్ర దొంగలు కానీ అట్లాంటిది ఏం లేదు.
సార్, ఇప్పుడు సల్మాన్ అవినాష్ కాకుండా హైదరాబాద్ నుంచి ఇంక ఇద్దరు అరెస్ట్ చేశారు కదా, వీళ్ళు దొంగ బంగారం విక్రయాలు చేస్తారా, లేకపోతే వీళ్ళకు వీళ్ళు న్యాచురల్ గా వీళ్ళ ప్రవృత్తి యాటిట్యూడ్ ఎటువంటి సార్?
పీసీలు అదే. సో దీంట్లో మనకు మెయిన్.
మొత్తం ఎంక్వైరీ చేసి మొత్తం
పోవాలనే.
తెల్లారి పాపం స్టేట్ కాన్ఫరెన్స్ ఇంకా దొంగతనం దొరకలేదా దొరకలేదా మా సార్ సిపి గారి దగ్గరికి.
సార్
ఇది
సార్ ఇది ఇది
క్యాప్ తీయండి సార్, క్యాప్ పెట్టుకోండి.
అట్లా
దొరికినాక కూడా బాధ ఎందుకు?
నవీన్, హలో నవీన్, చెప్పు నవీన్. ఈరోజు మళ్ళీ కాజీపేట ఏరియాకు వచ్చి ఇక్కడ ఏదైనా అమ్మి మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేద్దామని చెప్పేసి వస్తే కాజీపేట దగ్గర పక్కా సమాచారంతో ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మనకు ఇంటాక్ట్ ప్రాపర్టీ గొలుసు రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే బండిని వాళ్ళు యూజ్ చేశారో పల్సర్ బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నాం. సో దీంట్లో అత్యంత మరి మనకు ప్రతిభ చూపినటువంటి మా ఇద్దరు inspectors and S I Sambaiah, S I Raju వీరికి మా సిపి గారి క్రైమ్ ఎస్ క్రైమ్ మా యొక్క సిబ్బంది అందరూ కూడా అలీ, శివ అందరూ బాగా దీంట్లో వాళ్ళు టాలెంట్ చూపించి ఇది వీళ్ళని పట్టుకోవడంలో బాగా వర్కౌట్ చేశారు. వారికి సిపి సార్ తరఫున వాళ్ళకి అప్రిషియేట్ చేయడం జరిగింది. సిపి గారు కూడా తగిన రివార్డ్ ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఈ సందర్భంగా ఏంటంటే వరంగల్ ఏరియాలో ఎవరు ఎట్లాంటి అఫెన్సెస్ చేసినా కూడా వాళ్ళు తప్పించుకోలేరు అనేటువంటిది దీని ద్వారా మేము చెప్పదలుచుకున్నాం. ఇంటాక్ట్ ప్రాపర్టీతోని ఇంటాక్ట్ ప్రాపర్టీతోని అయినటువంటి ఇప్పుడు నేను వచ్చిన తర్వాత మూడు చైన్ స్నాచింగ్ అని మూడు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీతోని మరి దొంగలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఇళ్లలో దొంగతనమైనటువంటి మన వివేకానంద కాలనీ కావచ్చు, దాని తర్వాత ఎంజిఎం కావచ్చు, దాని తర్వాత ఈవెన్ శివనగర్లో అయినటువంటి కావచ్చు, అన్నీ కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీతోని డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా దొంగలను పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. సో ఈ సందర్భంగా పబ్లిక్ కూడా ఏంటంటే తగిన ప్రికాషన్స్ తీసుకోవడము మంచిది. ఎస్పెషల్లీ లాక్డ్ హౌజెస్ తాళాలు కనపడే విధంగా పెట్టుకోకుండా దాన్ని ఏదైనా కర్టన్స్తోని కవర్ చేసుకుని రాత్రిపూట లేకుంటే లైట్ వేసుకోవడము చాలా మంచిది. Thank you thank you.
sir, గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
వీళ్ళ మీద కేసెస్ ఏం లేదు, ఇప్పుడే జస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే వీళ్ళను మనం పట్టుకోవడం జరిగింది.
చిన్న చిన్న సెల్ ఫోన్ దొంగతనం.
అది అది.